రైతులకు కేంద్ర ప్రభుత్వం రెండు శుభవార్తలను అయితే చెప్పడం జరిగింది పీఎం కిసాన్ పథకానికి సంబంధించి. సో ఫ్రెండ్స్, ఆ రెండు శుభవార్తలను ఇక్కడ వీడియోలో నేనైతే మీకు చాలా చక్కగా ప్రతి రైతుకు సింపుల్గా అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా చాలామంది రైతులు ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అంటే కొత్తగా ఏ విధంగా దరఖాస్తులు అనేది చేసుకోవాలి అనేసి అడుగుతున్నారు. చాలా సింపుల్ అండి, ఈ విషయం మీకు కూడా అర్థమవుతుంది. ఏపీలో అయితే రైతు భరోసా పథకానికి సంబంధించి అక్కడ కార్యాలయాల్లోని పనిచేసే సార్స్ అనేది ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అంటే రైతు దరఖాస్తులు, రైతు రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. అవునా? సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన కంప్లీట్ వీడియో అనేది నేను మీకు ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి మనకి రైతు భరోసా కేంద్రాల్లో పనిచేసే అధికారులు అనేది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. కావున ఇదే సమయంలోని ఇదే సార్స్లో మీరైతే ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కూడాను న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవటానికి అవకాశం అయితే ఉంది. వారే మీకైతే చేసి పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే వ్యవసాయానికి సంబంధించి పీఎం కిసాన్ అవ్వచ్చు, అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి అవ్వచ్చు. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కటి కూడాను వారే మీకు అనేది న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసి పెడతారు. చెయ్యాలి బాధ్యత, ఈ విషయం మీకు కూడా తెలుసు. ఇదే సమయంలోని చాలా చక్కగా ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మాకు న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలనేసి అనుకుంటున్నాం, డాక్యుమెంట్స్ అనేది సిద్ధంగా ఉన్నాయి, అన్ని ప్రూఫ్స్ అనేది కరెక్ట్గా ఉన్నాయి, మేము ఎలా చేసుకోవాలి మాకు చెప్పండి అనేసి చాలామంది అడుగుతున్నారు కదా. సో ఫ్రెండ్స్, ఇదేనండి, ఇంత సింపుల్గా ఇక్కడ ఈ విధంగా ఈ వ్యవసాయ శాఖల్లోనే మనం అనేది పీఎం కిసాన్ పథకానికి సంబంధించి, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి చాలా చక్కగా మనం అనేది న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, చాలా క్లియర్గా రైతులకు అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నా. కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. ఎవరైతే ఇలా రైతులు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అవ్వచ్చు, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అవ్వచ్చు, న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి అని అనుకుంటున్న రైతులకు మన వీడియో అనేది వెంటనే వెళ్తుంది. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి, చాలామందికి వెళ్తుంది. ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లోని అదేవిధంగా చాలా చక్కటి అప్డేట్స్ కోసం, గవర్నమెంట్ అప్డేట్స్ కోసం వీడియో పక్కన సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అనేది పడట్లేదు అనేసి అంటున్నారు. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్లో పేరు అనేది చూసుకుంటున్నారు.
పేరుంది కదా, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అనేది పడతాయి అనేసి చాలామంది ధీమాగా ఉంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ యొక్క డబ్బులు అనేది చాలా కారణాల వల్ల మన యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది క్రెడిట్ కావు, రిజెక్ట్ అవుతాయి. సో ఫ్రెండ్స్, ఒకటి మనం బ్యాంక్ అకౌంట్స్ చూసుకోవాలి, రెండు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది డన్ చేసుకోవాలి. మన మొబైల్లోనే మన ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసుకొని చాలా సింపుల్గా సెంట్రల్ గవర్నమెంట్కి ఒక మెసేజ్ అయితే మనం పంపించగలము మన మొబైల్లోనే. సో ఫ్రెండ్స్, ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ వీడియో చాలా చక్కగా, సింపుల్గా, క్లియర్గా, పద్ధతిగా, చాలా నీట్గా నేనైతే మీకు వీడియోస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మనం ఆధార్ నెంబర్ అనేది ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బుల కోసం చూస్తున్నారో అలాంటి వారు ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి పక్కన కనిపించే సెర్చ్ బటన్ క్లిక్ చేయండి. ఈకేవైసీ విత్ ఇన్ మినిట్స్లోని చక్కగా యాక్టివేట్ అయిపోతుంది. అలాంటి వారికి వెంటనే అనుకున్న టయానికి డబ్బులు అయితే పడతాయి. మనం వచ్చి పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన పేమెంట్ ఒకసారి ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టయితే ఫిబ్రవరి 24వ తేదీన రైతుల యొక్క అకౌంట్స్కి పీఎం కిసాన్ డబ్బులు అయితే సెంట్రల్ గవర్నమెంట్ అనేది వేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్క రైతు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. చాలామంది రైతులు అయితే తెలియట్లేదు, చూడట్లేదు. కంపల్సరీగా వీడియో చూస్తున్న ప్రతి రైతు ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. మీరు చెక్ చేసుకొని మీ దగ్గరలో ఉండే రైతులకు ఈ విషయాన్ని అయితే తెలియజేయండి. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, నా సబ్స్క్రైబర్సు, బయట వీడియో చూస్తున్న ఆడియన్స్ కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. చాలామంది రైతులకైతే వీడియో వెళ్ళాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ అవ్వచ్చు. అదేవిధంగా మనకి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చాలా సింపుల్గా, చాలా చక్కగా ఇక్కడ నేను చెప్పిన విధంగా అక్కడికి వెళ్ళి అయితే మీరు అదే రైతు భరోసా కేంద్రాలకు సంబంధించిన సార్స్ దగ్గరికి మీరు వెళ్ళి చాలా సింపుల్గా ఈ పథకాలకు సంబంధించి చక్కటి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చును. అదేవిధంగా మనం ఒకసారి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చక్కగా చేసుకుంటే అన్ని విడతల్లోని డబ్బులు అనేది చాలా చక్కగా మన యొక్క బ్యాంక్ అకౌంట్కి క్రెడిట్ అవుతాయి. ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చేసుకోవాల్సింది ఏంటి, ఈకేవైసీని కంప్లీట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పథకాలకు సంబంధించి కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఎన్పిసిఐ లింకప్ అనేది కంపల్సరిగా ఉండాలి. ఎందుకంటే ప్రభుత్వం నుండి విడుదలయ్యే ప్రతి ఒక్క రూపాయి మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవ్వాలంటే కంపల్సరిగా మనం బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఎన్పిసిఐ లింకప్ అనేది చేసి ఉంటే నేరుగా మన యొక్క బ్యాంక్ అకౌంట్కి డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయి. సో ఫ్రెండ్స్, ఏమైనా చిన్న చిన్న డౌట్స్ ఉంటే కంపల్సరీగా కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. చక్కటి వీడియోస్ అనేది మన ఛానల్లోని ప్రతిరోజు అప్లోడ్ అవుతూనే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా వీడియోస్ అయితే చూసి ప్రతి విషయాన్ని అయితే తెలుసుకోండి. రైతులకు కేంద్ర ప్రభుత్వం రెండు శుభవార్తలను అయితే చెప్పడం జరిగింది పీఎం కిసాన్ పథకానికి సంబంధించి. సో ఫ్రెండ్స్, ఆ రెండు శుభవార్తలను ఇక్కడ వీడియోలో నేనైతే మీకు చాలా చక్కగా ప్రతి రైతుకు సింపుల్గా అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా చాలామంది రైతులు ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అంటే కొత్తగా ఏ విధంగా దరఖాస్తులు అనేది చేసుకోవాలి అనేసి అడుగుతున్నారు.
చాలా సింపుల్ అండి. ఈ విషయం మీకు కూడా అర్థమవుతుంది. ఏపీలో అయితే రైతు భరోసా పథకానికి సంబంధించి అక్కడ కార్యాలయాల్లోని పనిచేసే సార్స్ అనేది ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అంటే రైతు దరఖాస్తులు, రైతు రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. అవునా? సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన కంప్లీట్ వీడియో అనేది నేను మీకు ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి మనకి రైతు భరోసా కేంద్రాల్లో పనిచేసే అధికారులు అనేది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. కావున ఇదే సమయంలోని ఇదే సార్స్లో మీరైతే ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కూడాను న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవటానికి అవకాశం అయితే ఉంది. వారే మీకైతే చేసి పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే వ్యవసాయానికి సంబంధించి పీఎం కిసాన్ అవ్వచ్చు, అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి అవ్వచ్చు. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కటి కూడాను వారే మీకు అనేది న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసి పెడతారు. చెయ్యాలి బాధ్యత. ఈ విషయం మీకు కూడా తెలుసు. ఇదే సమయంలోని చాలా చక్కగా ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మాకు న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలనేసి అనుకుంటున్నాం, డాక్యుమెంట్స్ అనేది సిద్ధంగా ఉన్నాయి, అన్ని ప్రూఫ్స్ అనేది కరెక్ట్గా ఉన్నాయి, మేము ఎలా చేసుకోవాలి మాకు చెప్పండి అనేసి చాలామంది అడుగుతున్నారు కదా. సో ఫ్రెండ్స్, ఇదేనండి ఇంత సింపుల్గా ఇక్కడ ఈ విధంగా ఈ వ్యవసాయ శాఖల్లోనే మనం అనేది పీఎం కిసాన్ పథకానికి సంబంధించి, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి చాలా చక్కగా మనం అనేది న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, చాలా క్లియర్గా రైతులకు అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నా. కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. ఎవరైతే ఇలా రైతులు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అవ్వచ్చు, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అవ్వచ్చు, న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి అని అనుకుంటున్న రైతులకు మన వీడియో అనేది వెంటనే వెళ్తుంది. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి, చాలామందికి వెళ్తుంది. ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లోని అదేవిధంగా చాలా చక్కటి అప్డేట్స్ కోసం, గవర్నమెంట్ అప్డేట్స్ కోసం వీడియో పక్కన సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అనేది పడట్లేదు అనేసి అంటున్నారు. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్లో పేరు అనేది చూసుకుంటున్నారు. పేరు ఉంది కదా, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అనేది పడతాయి అనేసి చాలామంది ధీమాగా ఉంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ యొక్క డబ్బులు అనేది చాలా కారణాల వల్ల మన యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది క్రెడిట్ కావు, రిజెక్ట్ అవుతాయి. సో ఫ్రెండ్స్, ఒకటి మనం బ్యాంక్ అకౌంట్స్ చూసుకోవాలి. రెండు, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది డన్ చేసుకోవాలి. మన మొబైల్లోనే మన ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసుకొని చాలా సింపుల్గా సెంట్రల్ గవర్నమెంట్కి ఒక మెసేజ్ అనేది మనం పంపించగలము మన మొబైల్లోనే. సో ఫ్రెండ్స్, ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ వీడియో చాలా చక్కగా, సింపుల్గా, క్లియర్గా, పద్ధతిగా, చాలా నీట్గా నేనైతే మీకు వీడియోస్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
సో ఫ్రెండ్స్, మనం ఆధార్ నెంబర్ అనేది ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బుల కోసం చూస్తున్నారో అలాంటి వారు ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి పక్కన కనిపించే సెర్చ్ బటన్ క్లిక్ చేయండి. ఈకేవైసీ విత్ ఇన్ మినిట్స్లోని చక్కగా యాక్టివేట్ అయిపోతుంది. అలాంటి వారికి వెంటనే అనుకున్న టయానికి డబ్బులు అయితే పడతాయి. మనం వచ్చి పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన పేమెంట్ ఒకసారి ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టయితే ఫిబ్రవరి 24వ తేదీన రైతుల యొక్క అకౌంట్స్కి పీఎం కిసాన్ డబ్బులు అయితే సెంట్రల్ గవర్నమెంట్ అనేది వేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్క రైతు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. చాలామంది రైతులు అయితే తెలియట్లేదు, చూడట్లేదు. కంపల్సరీగా వీడియో చూస్తున్న ప్రతి రైతు ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. మీరు చెక్ చేసుకొని మీ దగ్గరలో ఉండే రైతులకు ఈ విషయాన్ని అయితే తెలియజేయండి. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, నా సబ్స్క్రైబర్సు, బయట వీడియో చూస్తున్న ఆడియన్స్ కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. చాలామంది రైతులకైతే వీడియో వెళ్ళాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ అవ్వచ్చు. అదేవిధంగా మనకి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చాలా సింపుల్గా, చాలా చక్కగా ఇక్కడ నేను చెప్పిన విధంగా అక్కడికి వెళ్ళి అయితే మీరు అదే రైతు భరోసా కేంద్రాలకు సంబంధించిన సార్స్ దగ్గరికి మీరు వెళ్ళి చాలా సింపుల్గా ఈ పథకాలకు సంబంధించి చక్కటి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చును. అదేవిధంగా మనం ఒకసారి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చక్కగా చేసుకుంటే అన్ని విడతల్లోని డబ్బులు అనేది చాలా చక్కగా మన యొక్క బ్యాంక్ అకౌంట్కి క్రెడిట్ అవుతాయి. ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చేసుకోవాల్సింది ఏంటి, ఈకేవైసీని కంప్లీట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పథకాలకు సంబంధించి కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఎన్పిసిఐ లింకప్ అనేది కంపల్సరిగా ఉండాలి. ఎందుకంటే ప్రభుత్వం నుండి విడుదలయ్యే ప్రతి ఒక్క రూపాయి మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవ్వాలంటే కంపల్సరిగా మనం బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఎన్పిసిఐ లింకప్ అనేది చేసి ఉంటే నేరుగా మన యొక్క బ్యాంక్ అకౌంట్కి డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయి. సో ఫ్రెండ్స్, ఏమైనా చిన్న చిన్న డౌట్స్ ఉంటే కంపల్సరీగా కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. చక్కటి వీడియోస్ అనేది మన ఛానల్లోని ప్రతిరోజు అప్లోడ్ అవుతూనే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా వీడియోస్ అయితే చూసి ప్రతి విషయాన్ని అయితే తెలుసుకోండి.